హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పెరట్లోకి వచ్చినాం పత్తి కాడికి. మా కన్నయ్య అప్ప తెచ్చుకున్నాడు చూడండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. పత్తి విత్తనాలు అయితే కొంచెం పెద్దగా అయినాయి చూడండి. పత్తి విత్తనాలు పెట్టి అయితే ఇవాళకైతే పదకొండు రోజులు అవుతుందండి. పదకొండు రోజులు కొంచెం పెద్దగా అయినాయి చూడండి. అలా కనిపించేది సోలార్ అండి. నారైతే కొంచెం పెద్దగా అయిందండి చూడండి. ఇప్పుడే వచ్చినాం, నీళ్ళు పెడుతున్నాం నారుమడికి. నారైతే పోసి ఇవాళకి పన్నెండు రోజులు అవుతుందండి. పక్క పెరటి వాళ్ళైతే చుట్టూ వాళ్ళ పొలం చుట్టూ కనిబండలు వేసుకుంటారు. మా కన్నయ్య చూడండి ట్రాక్టర్ ఎక్కుతా అన్నాడు. మా అమ్మ అయితే పెరట్లో ఈత కమ్మలు అయితే కోసింది, ఎండినాయి కాలబెడుతుంది. పొలం కాడ పని అయితే అయిపోయిందండి. ఇంటికైతే వెళ్తున్నాం ఇక నడుచుకుంటూ, కొంచెం దగ్గరనే ఇంటికైతే వెళ్తున్నాం. Bye friends.